ఏం జరుగుతుంది రఫీ గారు? ఎన్నో సంవత్సరాలు జరుగుతుందా, లేకపోతే కూటమి ప్రభుత్వం వచ్చాక జరుగుతుందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మొదలైందా? అసలు ఈ రేషన్ మాఫియా దందా ఈ ఎక్కడ మొదలైంది, ఎవరు మొదలు పెట్టారు, దీనికి అసలు ఆ అంతం ఎప్పుడు, దీనికి అడ్డుకట్ట వేసేది ఎవరు? ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి తలుచుకుంటే తప్ప ఈ మాఫియాలు అడ్డుకట్ట వేసే పరిస్థితి లేకుండా పోయిందా? ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, స్థానిక ఎంపీ ఏం చేస్తా ఉన్నారు, మంత్రులు ఏం చేస్తా ఉన్నారు, అధికారులు ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతుంది?
అక్కడ ఉన్న మొత్తం వాళ్ళ మనుషులే కదా, ఎంపీ ఎమ్మెల్యేలు మొత్తం కూడా కూటమి వాళ్ళే కదా.
ఒక్క నిమిషం ఆగండి సార్, అదే ఆయన అడుగుతున్నాను. వాళ్ళు వచ్చి 4 నెలలేగా రఫీ గారు.
6 నెలలు అవుతుందండి, 6 నెలలు అవుతుంది.
సరే సరే ఆగండి ఆగండి. ఓకే రఫీ గారు.
నమస్కారం అండి బ్రహ్మనాయుడు గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి, prime9 వీక్షకులకి శుభోదయం. కనకారావు మాత్రం బాగా ఈ మధ్యకాలంలో మాట్లాడటంలో ఆరితేరాడు, అందులో మాత్రం ఏం సందేహం లేదు. గొంగట్లో కూర్చొని అన్నం తింటున్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడు. నువ్వు ఉండేదే ఓ పెద్ద అవినీతి పరుడు పార్టీలో. అతను ప్రపంచ స్థాయిలో అవినీతి అంటే ఏంటో చూపించాడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు దాంట్లో ఉండి అవినీతి గురించి ఇంకోళ్ళని చెప్పటం అంటే ఇది ఎలా ఉందంటే దయ్యాలు వేదాలు వచ్చినట్టుంది. ఇప్పుడు మేము 2023, 2022లో అనేక సార్లు కాకినాడలో ద్వారపనేని చంద్రశేఖర్ రెడ్డి చేస్తున్నటువంటి బియ్యం అక్రమ రవాణా గురించి అనేక ప్రెస్ మీట్లు పెట్టాం. అక్కడికి వెళ్ళాం, మమ్మల్ని వెళ్ళలేం లేదు. పట్టాభి గారి నేతృత్వంలో చాలా పెద్ద పోరాటమే చేశాం. అక్కడ మాజీ ఎమ్మెల్యే కొండబాబుని వాళ్ళందరినీ తీసుకుని మొత్తం మాఫియాతో నిండిపోయింది. ఆ పోర్టును లాగేసుకున్నారు. ఇదేదో కాకినాడకో ఆంధ్రప్రదేశ్కో పరిమితం అని చెప్పి అనుకోవద్దు బ్రహ్మనాయుడు. దీని వెనక ఒక్క ద్వారపు చంద్రశేఖర్ రెడ్డి కాదు ఉంది,
ఓకే,
జార్జి రెడ్డి కొడుకులు సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అని ఇద్దరు ఉన్నారు.
అవునా?
వాళ్ళు ఆఫ్రికాలో
యా యా రఫీ గారు వినిపిస్తుందా?
మీరు బోడిగుండుకి బొట్టు లింక్ పెట్టండి, బోడిగుండుకి బొట్టు లింక్ పెట్టండి.
Right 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 right
సైదన్న చెప్పండి, రఫీ అన్న.
రైట్. రఫీ గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ వచ్చింది. యా రఫీ గారు కంటిన్యూ చేయండి.
అమ్ముతున్నారు.
ఎవరెవరండి? జార్జిరెడ్డి గారి కుమారులు.
ఇది
అదే బొట్టిన వేలకి బోడిగుండుకి లింక్ పెట్టండి.
అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి
ఒక్క నిమిషం ఆగండి. వారి దగ్గర ఇప్పుడు మీరు ఇందాక నాదెండ్ల మనోహర్ గారు 1600 కోట్లకి 8% కమిషన్ తీసుకున్నారని మీరు ఎలా చెప్తా ఉన్నారో మరి వారు దగ్గర ఇన్ఫర్మేషన్ వారు చెప్తా ఉన్నారు, చెప్పనివ్వండి.
వాళ్ళు అక్కడ మద్యం కూడా తయారు చేసి ఈ చీప్ లిక్కరు ఆ దేశాల్లో మొత్తం అమ్మారు.
ఓకే.
అమ్మితే అక్కడ కిడ్నీలు, లివర్లు చెడిపోతే వాళ్ళని ఒక దేశం నుంచి ఎళ్ళగొట్టారు. ఆ మొత్తం కూడా వాళ్ళ డిస్టిలరీలన్నీ కూడా ధ్వంసం చేశారు ఆ దేశంలో. ఆ తర్వాత వాళ్ళు ఆ మద్యం వదిలేసి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు ఆ సలహా. అక్కడ మేము అమ్మాం, బాగా లాభాలు వచ్చి 18 రూపాయలు అవుద్ది ఒక క్వార్టర్ బాటిల్, దాన్ని 120 రూపాయలకు అమ్ముకోవచ్చు, బోల్డంత లాభం వస్తుందంటే రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని డిస్టిలరీలు, బ్రూవరీ అన్ని కూడా వాళ్ళు లాగేసుకున్నారు. బినామీ పేర్ల మీద లాగేసుకొని 5 సంవత్సరాలు ప్రభుత్వం ద్వారా అమ్ముకొని డబ్బులు చేసుకున్నారు. సరే, ఆ తర్వాత ఆఫ్రికా దేశాలు వీళ్ళు నిలగొడితే వీళ్ళు ఏం చేశారంటే ఇక మద్యం వ్యాపారం అక్కడ వదిలేసి ఆంధ్రాలో పెట్టుకున్నారు కదా, బియ్యం వ్యాపారం పెట్టుకున్నారు.
ఓకే.
అంతకుముందు 2014, 2019లో ఇంత పెద్ద ఎత్తున బియ్యం బియ్యం విదేశాలకు వెళ్తా రికార్డులు ఉన్న నేనే రైల్వే ద్వారా ఎన్ని టన్నులు బియ్యం సప్లై చేశారు అనేది నేను ఆర్టీఏలో రైల్వే ద్వారా ఇన్ఫర్మేషన్ తీసుకొని పట్టాభి గారికి ఇచ్చా.
ఓకే.
2018 చివరికి 18,000 టన్నులు, ఏది తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఈ 3 రాష్ట్రాలు కలిపి విదేశాలకు ఎగుమతి పర్మనెంట్తో విదేశాలకు ఎగుమతి చేసింది 18 లక్షల టన్నులు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆఫ్రికాలో లింక్ ఏర్పడిన తర్వాత ఒకేసారి 34 లక్షలు 40 లక్షలకి పెరిగిపోయింది.
అబ్బో.
అంటే ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రశ్నించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, మేము ప్రజలకు ఉచితంగా ఇస్తున్నటువంటి బియ్యం మీరు ఇవ్వట్లేదు, రూపాయి బియ్యమే ఇస్తున్నారు, మేము పంపించిన బియ్యం ఏమైంది అని చెప్పి ప్రశ్న వేసింది. లెటర్ కూడా ఉంది మా పార్టీ ఆఫీసులో. అంటే పేద ప్రజలకు పంచకుండా కేంద్ర ప్రభుత్వం ఉచిత బియ్యాన్ని మొత్తాన్ని సేకరించి రాష్ట్ర వ్యాప్తంగా సేకరించి విదేశాలకి పంపించారు. అది పెద్ద దండ. దీని వెనక చంద్రశేఖర్ రెడ్డి ఒక్కడే కాదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అవునా?
మరి జగన్మోహన్ రెడ్డి పెదనాన్న పిల్లలే కదా అక్కడ అమ్ముతుంది
అదే మీరు చెప్తున్నారు కదా జార్జి రెడ్డి గారి కుమారులని.
ఆఫ్రికాలో.
అంటే చంద్రశేఖర్ రెడ్డి గారు ఇక్కడి నుంచి పంపిస్తారు, జార్జి రెడ్డి గారి కుమారులు అక్కడ అమ్ముతారా సార్?
ఇదంతా కూడా అమ్ముతారు. ఆ డబ్బు అక్కడ విదేశీ బ్యాంకులకి వెళ్ళిపోద్ది. జగన్మోహన్ రెడ్డికి ఎంత, వాళ్ళకెంత, చంద్రశేఖర్ రెడ్డికి ఎంత అనేది.
Okay okay okay
Chandrasekhar Reddy ఒక్కడే మాఫియా కాదు, దీని వెనక జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది.
ఓకే ఓకే ఓకే.
మొత్తం లాగుతాం. పాపం పండాలి కదా సార్, పాపం పండాలిగా ఇప్పుడు పండింది.
అవునులేండి, అవును. అదే పెద్ద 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 బిజినెస్లే నడుపుతున్నారు, పెద్ద మాఫియా నడుపుతున్నారు.
మామూలు వ్యవహారం కాదు ఇది. కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేసి అమ్మినటువంటి పరిస్థితి. ఇప్పుడు దాన్ని సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఆ పోర్ట్ ఏంటి, దాని కథ ఏంటి, దానికి ఉన్నటువంటి సెక్యూరిటీ ఏంటి, 16 మంది సెక్యూరిటీ అంట. ఈ పోర్టుకి సంబంధించినటువంటి చరిత్ర అంతా లాగుతాం. అందులో ఏ పాపం పండాలి సార్, లేదా పండాలి.
అంటే ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారండి?
చూడండి, మీరు అప్పుడే కేసు పెట్టలేదు, ఇంకా ఏమి చేయలేదు.
అదే జరుగుద్దా అసలు ఆ ప్రక్రియ జరుగుద్దా అని అడుగుతున్నాను నేను.
ఏ ఏ ఆయన ఏమైనా పైనుంచి ఊడిపడ్డాడా ఏంటి అరెస్ట్ చేయడానికి?
ఓకే
అవసరమైతే అరెస్ట్ చేస్తాం.
ఓకే
కేంద్ర ప్రభుత్వం పంపించిన బియ్యం ఎందుకు డిస్ట్రిబ్యూషన్ చేయలేదని తెలుసు, లాగుతాం. మొత్తం దీంట్లో అనేక కోణాలు ఉన్నాయి, అనేక కోణాలు ఉన్నాయి, దీన్ని లాగుతాం.
ఓకే.
ఈయన చెప్తా ఉన్నాడు, ఎవరు, మా మిత్రుడు కనకారావు గారు, అవినీతి పార్టీతో చేయగలిపాడంట, తెలుగుదేశం పార్టీ అవినీతి పార్టీ అంట. మీ జగన్మోహన్ రెడ్డి చెల్లెలు చెప్పింది, బైబిల్ మీద నీకు దమ్ము ఉంటే ప్రమాణం చేసి చెప్పవా, నువ్వు కరెంట్లో డబ్బులు తీసుకోలేదని.
ఆ పిల్లల మీద కూడా చేయమని అడిగారు, బిడ్డల మీద కూడా ప్రమాణం చేయమని అడిగారు.
ఆ మాటకి పిల్లల మీద ప్రమాణం చేసి చెప్ప అంది. ఇవాళ మొత్తం వచ్చింది. అప్పుడు ₹2.17 దొరుకుతున్నటువంటి PPL దొరుకుతున్నటువంటి కరెంటుని కాదని ₹2.49 కొని మళ్ళీ 2.5 ట్రాన్స్మిషన్ ఛార్జీలు అని చెప్పి 5 రూపాయలకి చేశాడు. అబద్ధం చెప్పాడు సార్ మొన్న ప్రెస్ మీట్లో. అది వాళ్ళ మొత్తం జీవోలతో పాటు ఆయన ట్రాన్స్మిషన్ ఛార్జీ ఏ రకంగా వసూలు చేశాడు వాళ్ళ పత్రికలో జీవోలతో పాటు వచ్చినాయి.
అవును అవును అవును.
ఆర్థిక శాఖ ఎలా అబ్జెక్షన్ పెట్టిందో వచ్చినాయి. అబద్ధాలు చెప్పటంలో ఇతను మాస్టర్. ఇతనికి శాలువ కప్పాల.
ఎవరు
అంతర్జాతీయ అబద్ధాల దాన్ని ఏమంటారు, అబద్ధాల రాజని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డికి.
ఎవరికి ఎవరికి జగన్ గారికా మీరు అంటుంది, కనకారావు గారినా?
ప్రభుత్వ జీవాలు ఉండగా నేను బయట వసూలు చేయలేదు ట్రాన్స్మిషన్ ఛార్జీలు అన్నాడు.
అబద్ధాలు కట్టా చంద్రబాబు అయితే ఏముందండి, రాష్ట్రం మొత్తం తెలిసి అయితే.
మరి 12 రూపాయలు పెట్టి మార్కెట్లో ఎందుకు కొన్నావయ్యా? చంద్రబాబు నాయుడు హయాంలో 5 రూపాయలకి PPL ద్వారా అది గ్రాడ్యువల్ గా తగ్గుతూ తగ్గుతూ 2 రూపాయల 17 పైసలకు వస్తే నువ్వు 3 సంవత్సరాలు 12 రూపాయలు 14 రూపాయలకి ఎందుకు కొన్నావు మార్కెట్లో?
మీరు అబద్ధాలు చెప్పి సూపర్ 6 పక్కన మీరేం మాట్లాడారు?
థర్మల్ స్టేషన్స్ ఆపేసి. ఇది పెద్ద కుంభకోణం, 1750 కోట్లు కాదు, చాలా పెద్ద కుంభకోణం.
రైట్. రఫీ గారు, కరెంటులో దోచేస్తా ఉన్నారు, బియ్యంలో దోచేస్తా ఉన్నారు, ఎర్రచందనంలో దోచేస్తా ఉన్నారు, మద్యంలో దోచేస్తా ఉన్నారు.
వెయిట్ చేయాలి, మొత్తం తీస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఎలా ఎర్రచందనం దోచేసిన వాడికి టికెట్ కూడా ఇచ్చాడు కదా సార్ చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం దోపిడీదారికి.
ఏంటి సార్ ఈ రాష్ట్రం ఏమైపోతుంది, ఈ దేశం ఏమైపోతుంది? చాలా బాధేస్తుందండి. కరెంట్ అమ్ముకుంటున్నారు, మద్యం అమ్ముకుంటున్నారు, ఎర్రచందనం అమ్ముకుంటున్నారు, బియ్యం అమ్ముకుంటున్నారు,
కాబట్టి ప్రజలందరూ ఆ కొస నుండి ఈ కొస వరకు
ఇక మనుషుల్ని అమ్మట్లేదు.
మొత్తం గమనించారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం ఇటు తడదగా మట్టి దోచేస్తున్నారు, ఇసుక దోచేస్తున్నారు, బియ్యం దోచేస్తున్నారు,
ప్రకృతి వనరులన్నీ అమ్ముకుంటున్నారండి.
మొత్తం దోచేస్తున్నారు. వీళ్ళని గనక పక్కన పెట్టకపోతే ఈ రాష్ట్రమే దోచేస్తారు. వీళ్ళు భూములే రాయించేసుకుంటారు.
రైట్ రైట్ రైట్. మళ్ళీ వస్తా రఫీ గారు, వన్ బై వన్ మాట్లాడదాం, అందరూ మాట్లాడాలి.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి, ఒక్క నిమిషం సార్, ప్రపంచంలో ఎవడైనా పొలాల్లో నాటేటువంటి రాళ్ల మీద ఆడ బొమ్మ వేసుకుంటాడంటే ఎవడైనా ప్రపంచంలో ఏ దేశంలో అయినా బొమ్మలకి 700 కోట్లు ఖర్చు పెట్టారు.
రైట్. సరే, నీకు ఇప్పుడు అవన్నీ వద్దు, మనం ఓన్లీ ఈ మాఫియా ఈ
కాదు, దాంట్లో అవినీతి, మళ్ళీ ఈయన బొమ్మలు వేయించుకునే రాళ్లలో మళ్ళీ అవినీతి.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు చెప్పే ఇప్పుడు అవినీతి మీద
ఈయన మా ఫ్రెండ్ కనకారావు
ఏమండి మీరు
ఒక పాట రాయాలి.
గారు చంద్రబాబు
చంద్రన్న కానుక పేరు బొమ్మలు
అందు లేదు ఇందు
నాయుడు గారు అవినీతి
వేసుకున్న బ్యాగ్ మీద బొమ్మలు వేసుకోలేదా?
లేదు ఎందెందు వెతికినా
పరుడు, ఆయనతో
కారు నుంచి
అవినీతేనని.
చేరాడు.
thank you CM అని బొమ్మలు వేసుకోలేదా?
ఇదంతా ఏంటిది?
ఏం మాడతారండి మీరు?
జనం
ఏదో పచ్చిగా
రైట్ రైట్ రఫీ గారు మళ్ళీ
కొట్టారు,
మాడతారు.
మాట్లాడదాం, సమయం అందరికీ సమానంగా ఇవ్వాలి, దయచేసి కోఆపరేట్ చేయాలి అందరూ.
జనం ఈ అవినీతికి కొట్టారు.
రైట్ రైట్. మనతోటి దాసరి కిరణ్ గారు ఉన్నారు,
అతనికి ఆత్మ ఎలా సమర్థిస్తున్నాడో నాకైతే
ప్లీజ్. రైట్,
రఫీ గారు, మీరు
అర్థం
దయచేసి దయచేసి
సబ్జెక్ట్ లో
కావట్లా.
ఆగండి, అందరికీ సరైనటువంటి సమయం ఇస్తాను, దయచేసి ఆగండి, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు.
మాట్లాడండి. మీరు బొమ్మల గురించి మీరు మాట్లాడారు. చంద్రన్న కానుక అని చెప్పి సంక్రాంతి సోఫా మీద బొమ్మలు వేసుకున్నారు కదండి.
రైట్, మళ్ళీ వస్తాను, వన్ బై వన్ మాట్లాడదాం.